నమస్తే, నేను ఇందు. జగన్ భవిష్యత్తు ఆ ఇద్దరి చేతుల్లోనే ఉందని, ఆ ఇద్దరు జగన్కు తమ కళ్ళు లాంటి వారని చెప్తున్నారు వైసీపీ నేతలు. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అంకమ్మ చౌదరి గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు చూసుకుంటే జగన్ భవిష్యత్తు ఒక ఇద్దరి నేతల చేతుల్లోనే ఉందని, ఆ ఇద్దరు నేతలు జగన్కు రెండు కళ్ళు లాంటి వారు అని ఇప్పుడు వైసీపీ నేతలు చెప్తున్నారు. సో ఏమంటారు సార్ దీని గురించి?
సజ్జల రామకృష్ణారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బయట వినిపిస్తున్నటువంటి పేర్లు ఇవి.
రామకృష్ణ. ఓకే.
సహజంగానే ఏదో ఒకటి ప్రజల నోట్లో నానాలని, ప్రజలు ఈ పార్టీ గురించి చర్చించుకోవాలని, ఏదో జరగబోతుంది, మళ్ళీ అధికారంలో రాబోతున్నారు, కొత్త కొత్త వ్యూహాలతో వస్తున్నారు, ఈ విధంగా చర్చించుకోవడానికి రకరకాలుగా వాళ్లే పుట్టిస్తూ ఉంటారన్నమాట.
ఓకే
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు ఎంత తొందరగా రాజకీయాల నుంచి దూరంగా ఉందామని ప్రయత్నం చేస్తున్నాడు.
సార్.
ఎంత తొందరగా ఈ పార్టీని మూసేస్తే మనకంత భవిష్యత్తు ఉంటుందని చెప్పని ఆలోచిస్తున్నాడు.
అవును.
ఎందుకంటే అతను ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఈ మద్యం కుంభకోణం కావచ్చు, చాలా విషయాల్లో అన్ని వేళ్ళు అతని వైపే చూపిస్తున్నాయి కాబట్టి ఉక్కిరి బిక్కిరి ఆడిపోతాను ఉన్నాడు.
అవును.
కాబట్టి దీనికి అంతటికీ కారణం మామూలుగా కార్యకర్తలందరూ కూడా చెప్తుంది సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పని సజ్జల రామకృష్ణారెడ్డి మీదకి నెడుతున్నారు.
అవును.
అతను ఏముంది పాపం, పోస్ట్ మ్యాన్ లెక్క, అక్కడ ఇచ్చిన ఇక్కడ ఇస్తాడు, ఇక్కడ ఇచ్చిన అక్కడ ఇస్తాడు.
ఓకే.
ప్రజలు చెప్పింది అధిష్టానానికి అవకాశం ఉంటే చెబుతాడు, లేకపోతే లేదు.
అవును.
కానీ అధిష్టానం చెప్పింది వాళ్ళకి దగ్గర చేస్తూ ఉంటాడు. కాకపోతే వాళ్ళ ముఖ్యమైన వ్యక్తి కాబట్టి భారతీరెడ్డి గారికి ఆ కార్యక్రమాలన్నీ అతనికి అప్పచెప్పారు, విఫలమయ్యారు.
అవును.
విఫలమైనప్పుడు సహజంగానే ఎప్పుడైనా అధినాయకుడికి నెట్టరు. అధినాయకుడు మంచాడే, మధ్యలో ఉండేవాళ్ళే ఇవన్నీ చేస్తున్నారు, అధినాయకుడికి మాకు దూరంగా పెంచారు, ప్రజలకు దూరం చేశారు, లేకపోతే మా అధినాయకుడు బాగా చేసేవాడని చెప్పుకోవడానికి మాత్రమే పనికొస్తే ఎప్పుడైనా బలి అయ్యేది ఇలాంటి వాళ్ళే.
అవును. అవును.
ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి ఆ తర్వాత కూడా ఆయన మాట్లాడే విధానం కూడా అలానే ఉంది సహజంగానే. ఇప్పుడు ఎందుకంటే ఈ మధ్య 2-3 సార్లు వచ్చేసి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, అధికారుల్ని, తెలుగుదేశం పార్టీ వాళ్ళని కూడా మళ్ళీ మేము రాబోతున్నాం, మేము వస్తే మీరు ఇంత చేసిన దానికి రెండింతలు చేస్తాం, మీరు మాకు నేర్పుతున్నారు, ఈ విధంగా మాట్లాడుతున్నాడు ఆయన.
ఓకే.
వాస్తవంగా అక్కడ చూస్తూ ఉంటే అసలు మొదలుపెట్టిందే వాళ్ళు, ఎలా చేయొచ్చో అంతకుముందు 2004 నుంచి ఎలా చేయొచ్చో చూపించింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
అవును.
ఆ తర్వాత దాన్ని విస్తృతంగా జనాల్లో తీసుకెళ్ళి ఎంత చేయాలో అంత చేసింది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క 2019 నుంచి 2024 వరకు జరుగుతున్న పరిణామాలు, ఆ ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం, పోలీసులను అడ్డం పెట్టుకొని వాళ్ళు నాయకుల మీద కావచ్చు, ప్రజల ఆస్తుల్ని లేకపోతే కబ్జా చేసే విధానాలు కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు ఏం చేశారో జనం చూశారు, నాయకులు ఎట్లా వేధించారో చూశారు.
అవును.
ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఆ నాయకుడికి వాళ్ళు వేధించిన విధానానికి ఇప్పుడు వీళ్ళు ఇంత ప్రశాంతంగా ఎందుకుంటున్నారు, సాక్ష్యాధారాలు ఉన్నాయి కదా, ఎందుకు వాళ్ళు ఏం చేయట్లేదని చెప్పని భావిస్తున్నారు.
అవును.
అంటే ఇంతటి వ్యత్యాసం ఉంది ప్రజల్లో, వీళ్ళు అనుకున్న దానికి ప్రజల్లో జరుగుతున్న దానికి.
అవును.
దానికి వాళ్ళు బయటకు వచ్చి సజ్జల రామకృష్ణారెడ్డి ఆ విధంగా మాట్లాడుతున్నాడు.
ఓకే.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏంటంటే అంతకుముందు తెలంగాణతోటి తెలంగాణ వ్యాప్తంగా సర్వే చేసి మీరు గెలుస్తున్నారని చెప్పని మనుషులను పెట్టుకుని ఏదో చేశాడు అతను. ఇక్కడ బోల్తా పడ్డారు, అతను నమ్ముకొని అక్కడ బోల్తా పడిపోయారు. కాబట్టి ఇక్కడ పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉందంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి వాళ్ళ అబ్బాయి విషయంలో మొన్న అతను ఎటు పోటీ చేయలేదు కదా, వాళ్ళ అబ్బాయిని పెట్టేశారు.
అవును. అవును.
ఓ రకంగా రాజకీయాల నుంచి దూరంగా ఉందాం, ఏదో వ్యాపారాలు అంటే అతను వచ్చి ఎంపీగా పోటీ చేశాడు.
ఓకే.
రాజకీయాలకి దూరంగా ఉందాం అన్న ఆలోచనలో ఉన్నట్టున్నాడు ఈ మధ్య చూస్తూ ఉంటే, కొన్ని మాటలు వినపడతా ఉంటే. మళ్ళీ అతను ఎక్కడ బయటకు వెళ్తాడన్న ఉద్దేశంతో అతని పేరు వాళ్ళే బయటకు తీసుకొస్తున్నారేమో అన్న అనుమానం కూడా ఉంది. సజ్జల రామకృష్ణారెడ్డి ఇటు వెళ్ళడు, ఎందుకంటే ఆయన బయటికి వెళ్ళి ఏ రాజకీయ పార్టీలో చేరడానికి ఆయన ఏమైనా రాజకీయ నాయకుడు కాదు.
అవును.
అతను మామూలుగా పార్టీకి సంబంధించినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చి ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నాడే తప్ప అంతకుముందు వాళ్ళ కార్యక్రమాలు చూసిన వ్యక్తి కూడా కాదు. కాబట్టి అతను కూడా ఏ పార్టీలకు సంబంధాలు ఉండవు నాకు తెలిసినంత వరకు. కాబట్టి ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వ్యక్తులు బయటికి అడగలుగుతారు, కొంచెం ఆర్థికంగానూ జనాలు కూడా ఉన్న వ్యక్తులు వీళ్ళు.
ఓకే.
కాబట్టి వీళ్ళను బయటికి వెళ్లకుండా చూసే కార్యక్రమంలో భాగంగానే వాళ్ళు ఇలాంటి ప్రచారాలు పుట్టిస్తున్నారైతే నేనైతే భావిస్తున్నా.
సార్, మరి ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అయితే అన్ని స్కామ్ల పరంగా ఉచ్చు బిగించుకుంది ఆయనకి. మరి ఇప్పుడు ఈ ఇద్దరు నేతలు ఆయనని ఏ విధంగా అంటే కాపాడగలుగుతారంటారా? ఏ విధంగా చూడొచ్చు అంటారు
జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినంత వరకు ఇప్పుడు జరుగుతున్నటువంటి కుంభకోణాల్లో వెలుగు చూస్తున్న అంశాలు చూస్తూ ఉంటే ఎవరు కాపాడేవాళ్ళు అయితే లేరు, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు అని చెప్పని ఆయన ఏమంటా నడిచేవాళ్ళు లేరు.
సార్? అవును.
పొరపాటున అంటే ఇప్పుడు మనకున్న సమాచారం ప్రకారం చూసుకుంటా ఉంటే ఆగస్టు 1వ తారీఖు దాటతలికే ఈ మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి అలాగే భారతిరెడ్డి గారి విషయాలు ఇద్దరు కూడా
సార్. ఒక ఎండ్ కార్డు పడుతుంది అంటారా?
అనే భావనలో ఉన్నారు.
ఓకే.
ఆ సమాచారం బయటికి వస్తూ ఉంది. కాబట్టి అదంటూ జరిగితే వాళ్ళు కూడా తొందరపడుతున్నారు, ఇట్లాంటి ఏదన్నా జరిగితే మాకు మళ్ళీ 2013 2011లో వాళ్ళు వచ్చారు, 2011 కాదు 2013లో బయటకు వచ్చారు అప్పుడు సెప్టెంబర్ 23వ తారీఖు నాడు.
అవును.
కాబట్టి మనం లోన ఉన్న రోజులు మనకు సింపతి వచ్చింది, ఉప ఎన్నికల్లో గెలవడం కూడా జరిగింది, మనకు 67 స్థానాలు ఇచ్చారు. తర్వాత మనం వచ్చాం కాబట్టి వీళ్ళు కూడా ఏదో ఒక అభియోగంలో తీసుకుని వెళ్తే చంద్రబాబు నాయుడు గారు కూడా అలానే గెలిచారు కాబట్టి మనం కూడా గెలుద్దాం అన్న ఆలోచనలో ఉన్నట్టున్నారు వాళ్ళు.
ఓకే.
కానీ ఆ రోజు పరిస్థితులు వేరు, ఈ రోజు పరిస్థితులు వేరు.
అవును.
అతనంటే ఏంటో తెలియని పరిస్థితి ఆ రోజు.
ఇప్పుడు అతని పరిపాలన ఏంటో చూశారు కాబట్టి మళ్ళీ ఆ పరిపాలనకి వెళ్ళి మొగ్గు చూపుతారనుకుంటే అంతకంటే పిచ్చి మాటలు ఉంటాయి అంటే నేను అది భావించను.
సో సార్ మరి అంటే ఎలా చూడొచ్చు అంటారు ఇప్పుడు జగన్ గారి భవిష్యత్తు? ఇప్పుడు ఎవరు వచ్చినా మీరు ఇప్పుడు అన్నట్టు ఇద్దరు రెండు కళ్ళ లాంటి వాళ్ళని చెప్పేసి ఇద్దరు నేతలు ఉన్నారని చెప్తున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితి చూసుకుంటే ఎవరు కూడా ముందుకొచ్చే పరిస్థితి అయితే లేదు. సో జగన్ గారి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అంటారు ఫ్యూచర్లో?
భవిష్యత్తే ఉంది. 2029 ఎన్నికల్లో ysrcp పార్టీ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన పోటీ చేసే అర్హత ఉంటుందని అయితే నేను భావించట్లేదు.
ఓకే.
ఎందుకంటే కారాగారంలోకి వెళ్తే తక్కువ తక్కువగా 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అలా పడితే నిజంగానే ఈడీ వాళ్ళు కావచ్చు, ఆ అభియోగాల గురించి బయటికి సిబిఐ అభియోగాల గురించి వచ్చేసి అవి కనుక ఏదైనా నిరూపితం అయితే ఇక ఆయన రాజకీయ జీవితానికి ఫుల్ స్టాప్ పడ్డట్టే, దాంట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
అవును.
ఇప్పుడు ఈ మద్యం కుంభకోణం కావచ్చు, ఈ కావచ్చు, ఇలాంటివన్నీ వెలుగు చూపి వాస్తవాలు బయటకు వచ్చేసి ఇవన్నీ జరిగితే ఇక ఆ పార్టీ అనేది ఉండదు, ఎటు అటు పరారైపోతూ ఉంటారు అనమాట.
అవును. అవును.
అతను బయట ఉన్నంత వరకు ఉంటున్నారు. రేపొద్దున వాళ్ళు అనుకున్నట్టు ప్రజలు వచ్చేసి ఇంకేముంది, జగన్మోహన్ రెడ్డి గారిని అదుపులో తీసుకున్నారు, కావాలని ఈ ప్రభుత్వం చేస్తుంది, మనం ఈ ప్రభుత్వం దించాలి అంటానికి ఇంకా 4 సంవత్సరాలు టైం ఉంటుంది.
అవును. అవును.
ఈ 4 సంవత్సరాల్లో ఈ కూటమి ప్రభుత్వం ఇలానే మంచి పనులు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉందనుకోండి.
అవును.
ఈ మంచి పనులు అంటే నేను అనేది ఏదో వాళ్ళు ఏదో రోడ్లు వేస్తారో అయ్యి కాదు, ఎవరైతే 5 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకున్నారో, దాడులు చేశారో వాళ్ళందరినీ కారాగారంలో పెట్ట మొదలు పెడితే చాలు, ఇంకేం చేయాల్సిన పని లేదు ఆ ప్రభుత్వం. మిగిలిన పనులన్నీ సంక్షేమ పథకాలు అవి చేసుకుంటూ వచ్చే కంపెనీలు వస్తూ ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రాండ్ అంబాసిడర్ కాబట్టి ఆ వచ్చే వస్తూ ఉంటాయి,
ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు చూసుకుంటే ఆల్రెడీ అదే పనిలో ఉన్నారు ఇప్పుడు.
అదే ఆ పనిలోనే ఉన్నారు. అట్లానే చేసుకుంటూ వెళ్ళిపోతే చాలు. ఈ 4 సంవత్సరాల్లో ఇలాంటి వాళ్ళందరినీ అదుపులో తీసుకొని వాళ్ళు ఈ నేరం చేశారని చెప్పి ప్రజలకు విడమర్చి చెప్పగలిగి శిక్షలు వేయించగలిగితే సంపూర్ణంగా ఆంధ్ర రాష్ట్రంలో ysrcp పార్టీ అనేది జీరో.
అవును.
అదే ఆంధ్ర రాష్ట్రానికి కూడా కావాల్సింది. ఎందుకంటే ఇలాంటి రాజకీయ పార్టీలు ఏ రాష్ట్రంలో కూడా ఉండకూడదు, దేశంలో అయితే అసలు ఉండకూడదు.
అవును.
వీళ్ళు ఎటు దేశానికి వెళ్ళే పరిస్థితులకు ఎటు లేదు కాబట్టి ఈ రాష్ట్రంలో కూడా లేకుండా పోతే నిస్సందేహంగా కూడా ఆంధ్ర రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కలగన్నట్టుగా ముందుకెళ్ళిద్ది, పరిశ్రమలు వస్తాయి, కావాల్సినంత ప్రగతి ఉంటుంది, సంక్షేమాలు జరుగుతాయి. ఆంధ్ర రాష్ట్రం అనేది అక్షర క్రమంలో భారతదేశంలో మొదటి స్థానంలో ఆర్థికంగా కూడా నిలబడిద్దని అయితే భావిస్తున్నాను.
ఓకే సార్, నమస్తే.